అగ్ని అనేది యాక్సెప్టెన్స్కి సాదృశ్యంగా ఉంది, అంటే అంగీకరించబడింది అని అర్థం. అగ్ని చేత కాల్చబడడం అని అంటే దేవాది దేవుడు ఈ గొర్రెపిల్లను అంగీకరిస్తున్నాడు అని అర్థం కదండి. అగ్ని దేనికి సాదృశ్యంగా ఉంది? దేవుని అంగీకారానికి సాదృశ్యంగా ఉంది. మనకి ఉదాహరణకి ఫస్ట్ కింగ్స్లో ఒక మాట చూపిస్తాను మీకు. మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనంలో అక్కడ ఏలియా గారు ఏలియా గారు ఒక పక్కన నిలబడితే నాలుగు వందల యాభై మంది బయలు ప్రవక్తలు నిలబడినప్పుడు అక్కడ ఒక సంఘటన జరుగుతుంది. ఈ సందర్భం మనకు తెలుసు కదండి. అక్కడ ఇద్దరి మధ్యలో ఒక ఛాలెంజ్ జరుగుతుంది. మీరందరూ మీ దేవతకు ఆరాధించండి, పూజించండి, మీ దేవతను లేపండి, ఇదిగో ఈ ఈ పశువును అగ్ని చేత ఆకాశం నుండి అగ్ని చేత కురిపించి మీ చేతనైతే దహించండి, నా దేవుడు నిజమైన దేవుడైతే నేను ఆ పని చేస్తాను అని వారికి ఒక ఛాలెంజ్ వేస్తాడు ఏలియా గారు. అక్కడ జరుగుతున్న సంఘటన మనం ఒకసారి చూద్దాం. మొదటి రాజులు పంచ పద్దెనిమిదవ అధ్యాయంలో ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుతాను. అతడు ఈలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను. ఏలియా గారు ప్రార్థన చేశారు. ప్రార్థన చేయంగానే ఆకాశము నుండి అగ్ని దిగి ఆ పశువును దహించి వేసినట్టుగా మనం చూస్తున్నాం. అంటే ప్రార్థనకు వచ్చిన సమాధానము, దేవుని యొక్క అంగీకారము, దేవుని యాక్సెప్టెన్స్ అన్నమాట కదా. అగ్ని చేత కాల్చబడము అని అంటే అది అంగీకరించబడింది అని అర్థం. ఆ బలి పశువు, పస్కా పశువు అంగీకరించబడింది. మనకు ఆది కాండంలో కూడా ఈ మాట చూస్తాం. నాలుగో అధ్యాయంలో హేబేలు, కయీను వాళ్ళు కూడా కొంత అర్పణ తీసుకొని వస్తారు కదా. కయీను కొద్దిగా తీసుకొని వస్తాడు, హేబేలు శ్రేష్టమైనది తీసుకొని వస్తాడు. ఎవరి అర్పణ అంగీకరించబడింది? ఏ విధంగా అంగీకరించబడింది? దహించడం వలన, అగ్ని చేత దానిని కాల్చివేయడం వలన. ఈ విషయాలు మనకు అనేక లేఖనాలలో మనం చూస్తాం. లెవిటికస్లో ఆ లేవికాండం తొమ్మిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, అదేవిధంగా సెకండ్ క్రానికల్స్లో రెండవ దిన వృత్తాంతాలు ఏడవ అధ్యాయం మొదటి వచనంలో, అనేక ప్రాంతాల్లో అనేక చోట్ల మనము ఈ విషయాన్ని గమనించవచ్చు. ఏంటి అగ్ని చేత కాల్చబడడం అని అంటే అంగీకారము, దేవుని యొక్క యాక్సెప్టెన్స్, దేవుడు సంతోషపడి దానిని అంగీకరిస్తున్నాడు అని అర్థం.